Nellore జిల్లా విద్యాశాఖ అధికారి ఆర్ బాలాజీరావు రాపూరు మండలంలోని పలు పాఠశాలలను ఆకస్మికంగా సందర్శించారు. మొదట కండలేరు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను సందర్శించారు. కండలేరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, రాపూరు పట్టణంలోని హిందూ ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. పాఠశాలల్లో పదవ తరగతి విద్యార్థులకు అమలవుతున్న వంద రోజుల కార్యాచరణ ప్రణాళికను పరిశీలించారు. పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థులతో మాట్లాడుతూ మెరుగైన ఫలితాల కోసం కష్టపడి ఇష్టపడి చదవాలని, సబ్జెక్టుల వారీగా కఠినమైన భావాలను ఉపాధ్యాయులతో చర్చించాలని, ఎటువంటి సందేహాలున్నా ఉపాధ్యాయుల వద్ద నివృత్తి చేసుకుని నూరు శాతం ఫలితాలు సాధించాలని ప్రేరణ కల్పించారు. అదేవిధంగా ఉపాధ్యాయులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గమనించిన లోటుపాట్లను తెలియజేస్తూ తగిన సలహాలు, సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల ఎంఈఓలు ఎన్ శ్రీనివాసులు, జిలానీ బాషా, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎవరు కొట్టింది? అయ్యా, వెరీ గుడ్. నువ్వు చదువుతురా, వెరీ గుడ్. నువ్వు చదువు, నువ్వు చదువు, ఇది ఫస్ట్ నేను చదువు. పబ్లిక్ ఎగ్జామినేషన్స్ మార్చి పదహారవ తేదీ నుంచి జరపబడుతున్నాయి. అందులో సన్నద్ధంలో భాగంగా మన జిల్లాలో ప్రభుత్వ యాజమాన్యంలో త్రీ ఫార్టీ స్కూల్స్ ఉన్నాయి. ఈ త్రీ ఫార్టీ స్కూల్స్కి త్రీ ఫార్టీ మెంబర్స్ని మనము అడాప్షన్ ఆఫీసర్స్గా అపాయింట్ చేయడం జరిగింది. ముప్పై ఎనిమిది మండలాల్లో ముప్పై ఎనిమిది మంది నోడల్ ఆఫీసర్స్ ఈ త్రీ ఫార్టీ అడాప్షన్ ఆఫీసర్స్ సక్రమంగా పాఠశాలలు పర్యవేక్షిస్తున్నారా లేదని పరిశీలించేందుకు వారిని కూడా నియమించడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు. అందులో భాగంగా ఈరోజు కండలేరులో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్, అలానే జిల్లా పరిషత్ హై స్కూల్స్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి చిన్నారులతోటి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. డిఫరెంట్ సబ్జెక్ట్స్ లో వారి యొక్క ప్రావీణ్యాన్ని పరీక్షించడం జరిగింది. తదుపరి టీచర్స్ తో మీటింగ్ పెట్టి ఏ ఏ సబ్జెక్ట్స్ లో గ్యాప్ ఉందో వాటిని ఓవర్కమ్ అయ్యేందుకు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ని చక్కగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే ప్రాథమిక పాఠశాలల్లో చిన్నారుల్లో ముఖ్యంగా బేసిక్స్ లేవనే ఉద్దేశంతో గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ కూడా సెవెంటీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ ని జిల్లాలో ఉన్నటువంటి దాదాపు రెండు వేల రెండు వందల నలభై ప్రభుత్వ పాఠశాలల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మన రాపూర్లో ఉన్నటువంటి హిందూ పాఠశాలను సందర్శించి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఉన్నటువంటి చిన్నారులతోటి ఇంటరాక్ట్ అవడం జరిగింది. హిందూ పాఠశాలలో చిన్నారుల పెర్ఫార్మెన్స్ చాలా చక్కగా ఉందని చెప్పక తప్పదు. చక్కగా రైమ్స్ కానీ అలానే తెలుగులో పద్యాలు కానీ చక్కగా పాడుతున్నారు అభినయంతో. అంతేకాకుండా అక్కడ టీచర్స్ కూడా చక్కటి టీఎల్ఎం తయారు చేసి ప్రదర్శించడమే కాకుండా దాన్ని అవసరమైన సందర్భంలో వినియోగిస్తున్నట్లు కూడా నా దృష్టికి వచ్చింది. కాబట్టి నేను ఈ పాఠశాల టీచర్స్ని నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ముఖ్యంగా మార్నింగ్ సెషన్లో మామూలు రెగ్యులర్ క్లాసెస్ జరుగుతాయి. ఆఫ్టర్నూన్ సెషన్ మాత్రం మాత్రమే ఈ గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఆల్రెడీ గత నెల ఇరవయో తేదీ నుంచి ఈ నెల పదో తేదీ దాకా క్లస్టర్ కాంప్లెక్స్ ఉన్నటువంటి ఒక్కొక్క క్లస్టర్ కాంప్లెక్స్కి ఒక్కొక్క సిఆర్ఎంటీని, ఒక్కొక్క డైట్ ఫ్యాకల్టీ డైట్ స్టూడెంట్ని అడాప్ట్ చేసి వాళ్ళ ద్వారా బేస్ లైన్ సర్వే కూడా నిర్వహించాము. ఈ బేస్ లైన్ సర్వే ద్వారా వివిధ క్లాసుల్లో ఉన్నటువంటి చిన్నారుల్ని మూడు వర్గాలుగా విభజించడం జరిగింది. Stream, mountain, sky. బాగా చదివేటటువంటి చిన్నారులు స్కై కింద, మీడియంగా యావరేజ్గా చదివే చిన్నారులను మౌంటైన్ కింద, కొద్దిగా డల్గా ఉన్నటువంటి చిన్నారులను స్ట్రీమ్ కింద డిసైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డేటా జిల్లాలో ఉన్నటువంటి అన్ని అన్ని పాఠశాలలు కూడా షేర్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ముఖ్యంగా ఈ స్ట్రీమ్లో ఉన్నటువంటి చిన్నారుల్ని ఈ డెబ్బై ఐదు రోజుల తర్వాత అట్లీస్ట్ మౌంటైన్ స్థాయికి, మౌంటైన్లో ఉన్నటువంటి చిన్నారుల్ని స్కై స్థాయికి తీసుకెళ్లేదని తీసుకెళ్లాలి అనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము. దానికి సన్నద్ధత చేయటమే కాకుండా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ ఆ కార్యక్రమాన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదని మండల విద్యాశాఖ అధికారులు, క్లస్టర్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, సిఆర్ఎంటీలు అందరినీ కూడా ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించవలసిందిగా ఆదేశాలు జారీ చేస్తున్నాము. ఆ కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నారో మండలంలోని పరిశీలించేదానికి ఈరోజు రాపూర్ మండలానికి రావడం అనేది జరిగింది.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.